హలో అండి, welcome back to my channel. మళ్ళీ మరొక మంచి ఆధ్యాత్మిక టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆ టాపిక్ ఏంటో తెలుసా? శివుడు మూడో కన్ను అంటే ఏంటి? అది నిజంగా కోపానికి సంకేతమా, లేక దానిలో దాగి ఉన్న లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఏమైనా ఉన్నదా అన్నది ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. అందరికీ ఆతృతగా ఉంది కదా, అందులో ఉన్న రహస్యం ఏంటి, ఆ ఆధ్యాత్మిక రహస్యం ఏంటో తెలుసుకోవడానికి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికి ఒక చిన్న పురాణ కథ కూడా ఉన్నదండి. పురాణాల ప్రకారం ఒకసారి కామదేవుడు శివుడి తపస్సును భంగం చేయడానికి ప్రయత్నించాడు. అయితే అప్పుడు శివుడు తన మూడో కన్ను తెరిచాడు. అది ఒక చూపుతోనే కామదేవుడు దహనమయ్యాడు. ఈ సంఘటన విని చాలామంది భావిస్తారు శివుడు కోపిస్తే భయంకరుడని. కానీ ఇది కేవలం కోపం కాదండి, ఇది అజ్ఞానాన్ని దహనం చేసే జ్ఞానాగ్ని. అంటే శివుడు మూడో కన్ను అనేది అంతర్దృష్టికి ప్రతీక. మన కళ్ళతో బయట ప్రపంచాన్ని చూస్తాం, కానీ మూడో కన్నుతో మన ఆత్మను అలాగే నిజమైన జ్ఞానాన్ని చూస్తాం. అది మానవ జీవితంలో ఉన్న చైతన్య మేలుకొలుపు. శాస్త్రీయంగా చూస్తే కూడా మన మెదడులో ఒక చిన్న గ్రంథి ఉంటుందని చెప్తున్నారు. దాన్ని సైంటిస్టులు థర్డ్ I అని పిలుస్తారు. ధ్యానం, ఆధ్యాత్మిక సాధన చేసినప్పుడు ఈ గ్రంథి సక్రియమవుతుందట. అదే మనలో ఉన్న శివతత్వం మేల్కోవడం. మనలో ప్రతి ఒక్కరిలో ఒక శివుడు ఉన్నాడు. తన కోపాగ్ని, భయాన్ని, అజ్ఞానాన్ని దహనం చేయగల శక్తి మనలోనే ఉందండి. శివుడు మూడో కన్ను తెరుచుకోవడం అంటే మనలోని జ్ఞానం వెలుగులు మేల్కోవడం. అంతేగాని శివుని కోపాగ్నం భస్మమైపోవడానికి కారణం ఆ మూడో కన్ను వెనకాతల ఉన్న కోపం అన్నది ఎట్టి పరిస్థితుల్లోని కాదండి. కాబట్టి తెలుసుకున్నాం కదా, ఆ మూడో కన్ను అంటే మనలో ఉన్న ఆత్మను అలాగే మనలో ఉన్న జ్ఞానాన్ని మేలుకోవడానికి మనలో కూడా మూడో కన్ను ఉన్నదని శివుడు చెప్పడానికి అది నిదర్శనం అండి. అందుకేనండి శివుడు మూడో కన్ను అంటే కోపం కాదు, అది జ్ఞానాన్ని, అది ప్రబోధం, అది శివతత్వం. కాబట్టి శివుని మూడో కన్ను వెనకాతల కోపం ఎట్టి పరిస్థితిలోని లేదండి. తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మరో మంచి టాపిక్తో మీ ముందుకుంటాం. Thank you.